ఖబ్రస్థాన్లో మేము చూస్తాను రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది ఆ ఖబరస్థాన్ మీద పోయి ఒక వీడియో తీసినాడు అది వాళ్ళు యూట్యూబ్ తీసినారు వాళ్ళు ఏదో క్షమాభం కోరినారు కానీ ఆడ వచ్చిన వాచ్మెన్ డ్యూటీ ఎవరు చేస్తున్నారంటే ఆడ బాబా వలి అనే వ్యక్తి ఆడ వాచ్మెన్ డ్యూటీ అతనికి అప్పగించినాడు బ్బోర్డ్ తరపున అతనికి డ్యూటీ అది ఆడ ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అనేది కూడా ఎందుకంటే ఖబ్రస్థాన్లో బైరేగోనికి అతను రక్షణ కల్పించిన అతని డ్యూటీ అతను ఏం చేస్తాడు ఆడ పది రోజుల నుంచే అతను లేడంట ఏమంటే మా నాయనకి బాగలేదు అంటాడు సరే మీ నాయనకి బాగోలేకపోతే ఆడ ఏం జరుగుతుందని చెప్పాలి కదా సమాధులు తొక్కొని ఏమైనా పోయి కిడ్నీలు అవి ఏమైనా పోయి బాడీలు అమ్ముకుంటే దానికి జవాబారు ఎవరు ఆడ ఎంతో మెటీరియల్ ఉంటుంది అవన్నీ తీసుకొని పోతే దాని జవాబుదారి ఎవరు అని నేను అడుగుతా ఉన్నా ఇంకో విషయం ఏమంటే ఆ బావావళికి మనం వెంటనే చర్యలు తీసుకొని అధికారులు అతనికి తీసేసి వేరే వాళ్ళు చాలామంది పాతోళ్ళు ఉన్నారు వాళ్ళకి పెడితే కూడా బాగుంటుంది అని కూడా నా పర్సనల్ ఒపీనియన్ ఇది ఇంకో విషయం ఏం జరుగుతుంది అంటే అతను వైఎస్ఆర్ పార్టీకి చెందిన తను బావాళి పొలిటికల్లో బిజీగా ఉన్నాడు అతను అతను చేత కాదు అతను చేయలేడు అనేది కూడా ఒక రూమర్ ఉంది ఎందుకంటే గతంలో అతను వైఎస్ఆర్ పార్టీకి టికెట్ కార్పొరేట్ టికెట్ అన్న ఇండిపెండెంట్ కూడా పోటీ చేసాడు అతను అంతా పొలిటికల్ వేవ్లో ఉన్నాడు అతను ఇప్పుడు ఆ కబరస్తాను పనిచేసే అంత ఇంట్రెస్ట్ అతనికి లేదు యాక్చువల్గా ఏమంటే అతను డబ్బులకి ఆశ ఆశ పెట్టుకొని ఆడైతే బాగా సంపాదన ఉంది బాగా ఆడైతే డబ్బులు బాగా వస్తాయని అతను వేరే వాళ్ళకి పెట్టి చెప్పిస్తున్నాడు అదేవిధంగా మసీదు కూడా కట్ట ఉన్నారు ఆ మసీదు కూడా వర్క్ బోర్డ్ పర్మిషన్ లేకుండా కట్టడం ఉంది అక్కడ ఎందుకంటే మాకి ఆలిం కూడా నేను అడిగిన ముఫ్తీలు ఉన్నారు మా మేత పెద్దలు వాళ్ళకి అడిగిన ఖబ్రస్థాన్లో మసీదులు ఆడ నిర్మాణం చేయొచ్చు ఖబర్లు అంటే ఆడ కట్టేకి లేదు ఇస్లాంలో అది జాయిజ్ లేదని కూడా చెప్పడం జరిగింది వక్ అధికారులు కూడా అడిగితే ఇంతవరకు పర్మిషన్ తీసుకోలేదు మాకి ఎవరైతే ఆ ముతవలి ఉన్నాడో ఇంతవరకు పర్మిషన్ మాకు అడగలేదు కూడా వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది దీని మీద కలెక్టర్ దృష్టి సాధించి దాని మీద కూడా ఆ మసీద్ మీద కూడా ఎంక్వైరీ చేయాలని కూడా నేను తెలియజేసుకుంటాను ముందుగా ఏమంటే ఈ జామయా మజీద్ ముందు దీనికి ముందుగా కమిటీ వేయాలని కూడా నేను మనివి చేస్తా ఉన్నా జిల్లా కలెక్టర్ గారికి కూడా నేను మనం చేస్తాను వక్ బోర్డ్ అండర్లో నైన్టీన్ నైన్టీ ఫైవ్ యాక్ట్ ప్రకారం పూర్తి స్థాయి కమిటీలు అనేటటువంటి ఏర్పాటు చేయాలి ప్రస్తుతం అనంతపూర్లో జరుగుతున్నటువంటి ఈ వక్ బోర్డ్ సమస్య ఒకటి కాదు చాలా ఉన్నా చాలా ఉన్నాయి అనే విధంగా డిస్కషన్ వస్తుంది నిన్న మొన్న చూసాము కబరస్థాన్లో సో ఏదో కొద్దిమంది మందు తాగుతున్నట్లుగా అంటే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నట్లుగా అక్కడ బ్రాంది విస్కి తాగుతున్నట్లు వీడియో షూట్ చేశాము అనే విధంగా కొద్దిమంది అంటున్నారు సో దీనికి పూర్తిస్థాయి రెస్పాన్సిబిలిటీ ఎవరైతే అక్కడ సెక్యూరిటీగా ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా బాధ్యత వహించాలి ఎందుకంటే అక్కడ ఒక అటెండెంట్లో పనిచేసే వ్యక్తులు అక్కడ ఖబరస్థానంలో పనిచేసే వ్యక్తుల బాధ్యత ఎవరిని రాకుండా చూసుకునేటటువంటిది అటువంటి వ్యక్తులు అక్కడ మేనేజ్మెంట్ వాళ్ళను అక్కడ మెయింటైన్ చేయనప్పుడు సో ఇంకా స్టాఫ్ పెంచుకోవడము లేకపోతే సో ఇంకా వాళ్ళకి చేత కానప్పుడు సో ఏదో ప్రత్యామ్నాయం ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది ఆ విధంగా లేకోకుండా సో కబ్రస్థాన్ చుట్టూ గోడలు పూర్తి స్థాయి నిర్వీర్యం అవ్వడం జరిగింది పడిపోవడం జరిగింది దీని గురించి సో అనేక సంఘాల వాళ్ళైతేనేమి ప్రజలైతేనేమి గత సంవత్సరంగా డిస్కషన్ చేస్తున్నారు అనేక రకాలుగా ఈ యొక్క హెడ్డాక్లా మారిపోయింది అనంతపురంలో ఈ సమస్యను దయచేసి మేనేజ్మెంట్ వారికి కానీ అదే అక్కడ పనిచేసే వాళ్ళకి కానీ నేను కోరేది ఒకటే సో మీ బాధ్యత ఏంటి మీరు అక్కడ ఉన్నారు మీరు ఏం చేయాలా మీ డ్యూటీ మీరు సరిగ్గా చేయలేనప్పుడు ఏం చేయాలో ప్రత్యామ్నాయం అనేటటువంటిది ఎలా తీసుకోవాలో సంబంధిత అధికారులు మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ కావచ్చు మైనార్టీ వర్క్ బోర్డు ఆఫీసర్ కావచ్చు మీరు ఏం చేస్తున్నారు ఎందుకంటే మీరు దానికి సంబంధించినటువంటి అధికారులు అది మీ చేతుల్లో ఉంది సో వక్ బోర్డులో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సర్వనాశనం చేస్తున్నటువంటి ఈ యొక్క హక్కు పక్షులు చాలామంది చేరుకొని వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారు వీరి మీద ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలు వేసి ఏదైతే తెలుగుదేశ ప్రభుత్వం ఉందో వాళ్ళు పూర్తి స్థాయి ప్రక్షాళన చేసి మొన్న ఈ యొక్క దీంట్లో అంటే వక్ బోర్డు సంబంధించినటువంటి సమా సమాధుల్లో జరిగినటువంటి ఎవరో రీల్స్ తీస్తున్నామో మాకు క్షమించండి మాకు తెలియక మందు తాగామంటున్నారు దీని బాధ్యత మాత్రం తప్పకోకుండా అక్కడ సెక్యూరిటీగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన చూసుకోవాల్సిన అవసరం ఉంది అటువంటి చూసుకునేటువంటి పరిస్థితులు ఆయన ఉన్నాడు కాబట్టి దీని మీద ఆయన ఎందుకు అప్పుడు లేడు అక్కడ నేను లేను అని చెప్పి చెప్తున్నాడు అనే విధంగా మాట్లాడుతున్నారు మా నాన్నకు బాగలేకపోతే నేను వెళ్ళాను అంటున్నారు అది ఎంతవరకు వాస్తవం సంబంధిత అధికారులు పరిశీలన చేసి దాని మీద ఒక రకమైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేసి అతని మీద ఎటువంటి చర్యలు తీసుకున్నా మాకు ఎటువంటి అభ్యంతరం లేదని తెలియజేసుకుంటున్నాను షరియత్ అంటారు షరియత్లో అటువంటిది లేదండి ఒక బోర్డులో కూడా అటువంటి యాక్ట్ లేదు సో ముస్లిం యొక్క సంబంధించినటువంటి మత సాంప్రదాయాలలో కూడా దాని షరియత్ అంటారు అటువంటిది ఎట్టి పరిస్థితులలో లేదండి అది మాత్రము తప్పే ఏదైతే ఇప్పుడు అనంతపురంలో జరుగుతున్నటువంటి ఈ సమస్య కేవలం ఒక ఒక ఇద్దరిది లీడర్లది కాదు అనంతపురం ప్రజలంతా ఏం చేస్తున్నారు నేను అడిగేది ఒక్కటే అరవై వేల మంది జనాభా ఉన్నటువంటి అనంతపురంలో మీరంతా నిద్రపోతున్నారా మీకు నోరులు లేవా మీరు ప్రశ్నించలేరా ఒకరిద్దరు మాత్రమే మాట్లాడాలా ఖబరస్థానం అనేటటువంటిది పవిత్రమైనటువంటి చోటు అటువంటి చోటులో అరవై వేల మంది ఉన్నటువంటి అనంతపురం జనాభాలో ముగ్గురు నలుగురు మాత్రమే మాట్లాడాలా లేకపోతే రాజకీయంగా పరంగా ఉన్న వాళ్ళు మాత్రం మాట్లాడాలా మిగతా జనానికి మీకు బాధ్యత లేదా ఎంతోమంది హత్య చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు ఎంతోమంది చదువుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు ఎంతోమంది సమాజం గురించి పూర్తి తెలిసినటువంటి అనంతపురంలో వేలాది మంది ఉన్నారు అధికారులు ఉన్నారు అనధికారులు ఉన్నారు గెజిటెడ్ ఆఫీసర్స్ ఉన్నారు రిటైర్డ్ అయినటువంటి ఐఏఎస్ ఐపీఎస్లు కూడా ఉన్నారు మీరంతా నిద్రపోతున్నారేమయ్యా మీకు తెలియదా మీరు రండి ముందుకు ఇటువంటి వాటిని ఖండించండి సో అదేవిధంగా వక్బోర్డ్ ఆఫీస్కి రండి వక్బోర్డ్ ఇన్స్పెక్టర్ నిద్రపోతున్నాడా కొన్ని రోజుల నుంచి ఖబర్స్థాన్ మీద చర్చ జరుగుతుంది ఇందుకు ఎవరు ముందరికి రావడం లేదు ఎందుకంటే తప్పు నాది కాదు నాది కాదని ప్రతి ఒక్కరూ దానికి వెనకకి ఇస్తున్నారు కానీ ఎవరైతే ఖబర్స్థాన్కి ఎన్నో రోజులుగా సేవలు అందిస్తున్న ఒలి అతనే ఈరోజు వచ్చి ముందరికి నేను తప్పు చేయలేదు వాళ్ళు ఎవరు వచ్చినారో ఎప్పుడు వచ్చినారో తెలు నేను చూడలేదు అంటున్నాడు కానీ నీ సమస్యంలో ఇంకా ఏమైనా జరగడానికి జరిగింటే దానికి ఎవరు బాధ్యత అది కాక పిల్లలు వీడియో ఫ్రాంక్ వీడియో తీసినారు బాగుంది తప్పు చేసినామన్నారు బాగుంది కానీ సపరేట్గా మీడియా నుంచి మాట్లాడడం బావలిది తప్పు లేదు బావలికి సంబంధం లేదు అని కొంతమంది అతనితో మాట్లాడించారు దీనికి ప్రజల్లో తప్పుగా వెళ్తున్నది దయచేసి బావలి ఒక మాట చెప్తున్నాను నేను అని తప్పు జరిగింది కాబట్టి ఈరోజు ప్రజల్లో ఈ సమస్య రేకింది దానికి పూర్తి బాధ్యత నువ్వు వహించి దానికి మీరు ఏమంటారో జవాబు ఇవ్వండి కరెక్ట్గా అలాగే ఏదైతే ఖబర్సాన్లో టీం ఉందో నీ వల్ల ఆయనంతా నీ చేతనంతా నువ్వు చేస్తున్నావు కానీ ఇంకా దానికి సబ్జెక్ట్ చాలామంది ఉంది చాలా వరకు దానికోసం దయచేసి ఆ పెద్దలకి నేను చెప్తున్నా ఏమని రెండు గ్రూపులుగా తయారు చేయండి రెండు గ్రూపులుగా తయారు చేస్తే దానికి ఖబర్సానికి నీట్గా చేస్తారు ఇంతకుముందు కానీ మేము ఖబర్సాన్లో ఆవులు వస్తున్నాయి మరియు కుక్కలు వస్తున్నాయి ఒక వీడియో తీసి ప్రజల్లో పంపించడం జరిగింది దానికి ఈరోజు కొద్దిగా క్లీన్ చేస్తున్నారు కానీ గోడ వస్తుందన్నారు ఇంతవరకు గోడ రాలేదు అయినా అలాగే ఉంది దయచేసి మీడియా మిత్రుదారులకు నేను ఒకటే అంటున్నాను ఏదైతే మీరు మాకు ప్రశ్నిస్తున్నారో ఇదే మాట భావోళిక్ కానీ ప్రశ్నించండి సంబంధిత అధికారులకు పోయి మీరు అడగండి ఇలా ఖబర్స్థాన్లో ఏవేవి జరుగుతున్నాయో దాని సమస్యలపై దానికి సంబంధించిన అధికారులకుపై మీరే మీడియా వాళ్ళు ఒక క్వశ్చన్గా ఇట్లా అనంతపురం నగరంలో మహానగరంలో ఇంత పెద్ద నడిబడ్డున ఇలాంటి సమస్యలు చేత రేపు పొద్దున అదే ఖబర్స్థాన్లో ఏదైనా జరగడానికి సంఘటనలు జరిగితే దానికి ఎవరు బాధ్యత దయచేసి ప్రతి ఒక్కరు గ్రహించి దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమించాలని కోరుకుంటున్నాను నమస్తే తల్లిదండ్రులకు ఆరోగ్యం బాగలేకపోతే నేను హాస్పిటల్లో ఉన్నాను అంటున్నాడు అదే దానికి ఆయన బుద్ధి రచ ఇంకా ఇంకా ముందు జరగదు అంటున్నాడు ఇంకా ముందు జరిగేది కాదు దానికి అనేది ఒక పరిష్కారము ఉండాలి అంటున్నాం మేము ప్రజా సంఘాలన్నీ ముస్లిం శ్మశాన వాటికలో ఫ్రెష్ అని చెప్పే అబ్బాయి ఒక ప్రజలు కొద్దిగా ఏదో ఆనందదాయకంగా ఉండేలా నవ్వుకోవడానికి ఒక ఏదో వీడియో తయారు చేశారు ఆ వీడియో భాగంగా అతను తెలియకుండా ఏదో అది పొరపాటుగా ఏదో చేసినానని చెప్పేసి అక్కడ అందరితో చెప్పడం జరిగింది ఆ ఖబరస్థాన్లో ఏదో విధంగా ఎలా ఎలా వెళ్ళినాడో ఏదో తెలియదు కానీ అక్కడ వీడియో వైరల్ అయిన తర్వాత తెలిసిందేమంటే మొదట మేము అడిగినప్పుడు కాదు అది మేము ఆ శ్మశానం అంటే మాకు గౌరవం ప్రతిరోజు మేము అక్కడ పోయి చనిపోయిన వారికి మేము దువా చేస్తూ ఉంటాము మేము అక్కడ ఏదైనా గలీజు కూడా ఎక్కువగా లేకుండా మేము నీట్గా పెట్టేవాళ్ళము అటువంటి దాంట్లో ఒక మత్తు పదార్థం తెలిసినటువంటి ఒక పదార్థ దానికి మీరు తీయడం మంచిది కాదని మేము అతనికి ప్రశ్నిస్తే అతను ఏమైనా లేదు నేను పర్మిషన్ తీసుకున్నాడు అన్నాడు తర్వాత ఏం జరిగింది పర్మిషన్ ఆయన ఇస్తాడు ఇది అది ఒకబడి సంబంధము ముత్తువల్లి ఉంటాడు మరి వచ్చి మన డిఎండబ్ల్యూ ఆఫీసర్ వీళ్ళు ఆఫీసర్స్ ఉంటారు మరి అట్లాంటప్పుడు ఎలా మీరు పర్మిషన్ ఎవరు తీసుకున్నామంటే లేదు నేను బావులు తీసుకున్నాను అంటాడు అక్కడ ఉన్నటువంటి బావోలికి ఇది సంబంధం లేదు చెప్పేసి కొంతమంది మరి అది ఏం చేసి అది కొద్ది గంటల వీధిలోనే తర్వాత మరి వేరు వేడి వచ్చింది అది ఎందుకంటే వచ్చింది ఆవిడ ఆడ మొట్టమొదటి మనం తొలగొచ్చేవాడు ఆ రోజు చెప్పచ్చు కదా ఇతనికి సంబంధం లేదు ఎవరికి లేదు మేమే ఎంటర్ అయినాము సమాధిలో పోయి మేమే తీశామని చెప్పి కదా చెప్పలేదు మరి ఎవరైనా బలవంతం చేసేకి లేదు మొదట్లో చెప్పడం ఏముంటుందంటే ఆ విధంగా ఉంటుంది అందుకే ఆ రోజు మరి మరుసటి దిన మనకు ఇట్లా నేను బావలికి సంబంధం లేదు అని అంటున్నారు ఇది ఎంతవరకు సమాజస్తం ఎందుకంటే ఒక డ్యూటీ ఒప్ప తర్వాత డ్యూటీకి కట్టుబడి అక్కడ ఉన్నటువంటి బాధ్యత పూర్తిగా అక్కడ ఉన్న వారికి ఉంటుంది అది వీళ్ళు ఒక వీళ్ళ మీద వేసుకోవడం లేదు ఎందుకంటే మేము అది ఇచ్చినారు అది ఇది అని చెప్పి పర్మిషన్ ఇచ్చినారు పర్మిషన్ ఇది అని ఎవరు పర్మిషన్ ఇచ్చిన ఒకరు ఇది కళ్ళు అంటే చెప్పొద్దండి మేము ఒకటి అంటాం అధికారులు ఒకటి చెప్తున్నాము అయ్యా మీరు ఏదన్నా మాది అది మాకి ముఖద్దస్ ప్లేస్ అంటారు ముఖద్దస్ అంటే వాల్యూ దేవుడు అది ముఖద్దస్ మాకు మంచిది అలాంటి ప్లేస్కి అలాంటి ప్లేస్కి మీరు కట్టుబెట్టువడం అనే వంటి ఉండాలి ఒకవేళ ఆడవరని చనిపోయిన తర్వాత శవాలు తీసుకోవడం కానీ ఇంకోటి కూడా జరిగిన కొంతమంది ఒక ఇలాంటివి రాకూడదు దీని మీద అక్కడ ఉన్నారా లేరా అది బావలు కూడా లాంటి ఫాదర్కి బాగాలేదు అంటున్నాడు అది కూడా పూర్తిగా ఎంక్వైరీ చేయండి ఇంకా దానికి ఏమైనా మీరు కట్టుబడి తెలిసి రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటన జరుపుకుండా చూడండి ఎందుకంటే మేము ప్రజా సంఘాలు మేము పెద్ద మేము రాలేదు ఈరోజు ఎందుకు వచ్చినామంటే అది ఒకటి మూడు ఒకటి నాలుగు సార్లు చెప్పించింది మాకు కూడా బాధేసింది ఇంకా గతంలో ఇలా చేరుకొని చూసుకుంటే బాగుంటుంది